శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారో, ఎవరైతే జీవితంలో ఎదగాలి అనుకుంటున్నారో, ఒక ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అలాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైనటువంటి వారాహి అమ్మ యొక్క బీజాక్షర మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. ఈ యొక్క వీడియోలో మీరు అమ్మవారి యొక్క పూర్తి అమ్మ మాటని విన్న తరువాత ఈ మంత్రాన్ని రాత్రిపూట నిద్రించే ముందుగా నూట ఎనిమిది సార్లు జపించండి. లేదంటే ఉదయాన్నే నిద్ర లేస్తూనే పరగడుపునే మంచం మీద కూర్చొని అయినా సరే తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా జీవితంలో మీరు అనుకున్నటువంటి, మీరు సాధించాలి అనుకున్నటువంటి గమ్యస్థానానికి ఎదగటానికి ఈ మంత్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే ముందుగా అమ్మ తెలియజేయబోతున్నటువంటి ఒక మాట, మీరు ఉండవలసినటువంటి తీరు, అమ్మ యొక్క వాగ్దానం ఏమిటనేది ఈరోజు వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అట్లాగే ప్రతి మనిషికి కూడా ప్రతీదీ ఒక విలువైనది ఉంటుంది. ఏదైనా సరే మనం ఒక దానికి విలువ ఇస్తే ఏం తినాలి అంటే ఆరోగ్యానికి కనుక విలువ ఇచ్చాము అనుకోండి, ఏం తినాలి, ఎంత తినాలి, అసలు ఎప్పుడు తినాలి అనేటువంటి జాగ్రత్తలు ఎలా అయితే తీసుకుంటామో, మనం పనిచేసేటువంటి ఆ యొక్క పని దగ్గర కూడా మనం ఎలాంటి పని చేయటం వలన నలుగురిలో మనం ఒక గొప్ప స్థాయిలోకి వెళతాము అనేటువంటిది కూడా ముందుగా నువ్వు తెలుసుకోవలసి ఉంటుంది తల్లి. స్నేహానికి విలువ ఇస్తే స్నేహితుల యొక్క గౌరవానికి కూడా ఇస్తావు. అలాగే డబ్బుకు విలువ అనేది ఇస్తే ఆచితూచి ఎలా ఖర్చు పెట్టాలి అనేది కూడా నీకు తెలిసే ఉంటుంది. అదేవిధంగా ఎంత ఇవ్వాలో తెలుసుకొని వ్యవహరించటం ముందుగా మనిషి నేర్చుకోవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి కథ. అంటే దేనికైతే నువ్వు విలువ ఇస్తావో దాన్ని ఎంత గొప్పగానో చూసుకుంటూ ఉంటావు. అలాగే నీకు ఏదైతే కావాలి అనుకుంటావో దానికోసం నువ్వు ఎంత కష్టపడాలో కూడా ఇక్కడ తెలుసుకోవాలి. ఏది అంత ఊరికే అయితే అస్సలకి రాదని మాట. ప్రతి దానికి ఎంతో కొంత మన వంతు కష్టం అనేది పడవాలి. పడిన తరువాతనే అది మన చేతికి దక్కుతుంది. నువ్వు ఏ విషయంలోనైనా ఇది సాధించలేము అని అనుకున్నావనుకో, అస్సలు సాధించలేవు. నేను ఎందుకు ప్రయత్నించలేను, నేను ఎందుకు సాధించలేను అనేటువంటి ఒక భావనతో ఎప్పుడైతే ముందడుగు అనేది వేస్తావో అప్పుడే నీ జీవితంలో మంచి రోజు అనేది మొదలవుతుంది. అప్పటి నుంచి నీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. దానికోసం నువ్వు చేయవలసిందల్లా కష్టపడటం.
మొత్తం నీలోనే ఉంటుంది. కోరికలు, భావాలు, కోపాలు, ద్వేషాలు, ప్రేమ, కరుణ అన్నీ కూడా నీలో కేంద్రీకృతమై ఉంటాయి. పరిశీలనగా చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క సమయాన్ని బట్టి నీలో నుంచి బయటకు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకోగలుగుతావో అప్పుడే నువ్వు జీవితంలో అత్యున్నత స్థానానికి ఎదుగుతావు. ఎందుకంటే నీ చుట్టుపక్కల పరిసరాలలో ఉండేటువంటి వాళ్ళ యొక్క అనుభవాలనేవి నీకు ఒక గొప్ప గుణపాఠంలాగా తెలియజేయబడతాయి. ఎంతవరకు మెదగాలి, ఎలా ఉండాలి అనేటువంటిది అందులోనే తెలిసిపోతుంది. జీవితం అనేది చాలా చాలా చిన్నది, కరిగిపోయేటువంటి ఒక కొవ్వొత్తి లాంటిది. ఎప్పుడూ కూడా గడిచిపోయినటువంటి కాలం అనేది అస్సలకి తిరిగి రాదు. అలాగే దూరమైనతే కానీ మనం ఇష్టపడిన వ్యక్తి యొక్క ప్రేమ అనేది కూడా తెలియదు. వీడిపోతేనే కదా తెలుస్తుంది ఆ మనిషి యొక్క విలువ అనేది. ఎదుటివారితో స్నేహం చేస్తేనేగా వాళ్ళ విలువ అనేది నీకు తెలిసేది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో నిన్ను నువ్వు కోల్పోకుండా జీవితంలో ముందడుగనేది వేయి. ఇవన్నీ కూడా నీకు నీ స్వభావానాలుగా అంటే స్వభావాలుగా తెలియచేసేది ఎందుకు అంటే, నువ్వు ఎంత చక్కగా నడవడికతో మంచి ఉద్దేశంతో ముందుకు వెళతావో అప్పుడే ప్రతిదీ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అందుకే నువ్వు ఉన్న చోట ఈ విధంగా నడుచుకో తల్లి, నువ్వు నలుగురితో ఎంతో సాన్నిహిత్యంగా ఉండటానికి ప్రయత్నం చేస్తావు అని తెలుస్తూ ఉంటుంది. బాధ అనేది ఎంత గొప్పదో వస్తూనే మనకి మన సొంత వాళ్ళని కూడా గుర్తుకు వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. అదే సంపద అయితే కనుక ఎంత సంపద వస్తే మన చుట్టూ ఉన్నవాళ్ళు మన సొంత వాళ్ళని కూడా మరచిపోయేలాగా చేస్తుంది. నువ్వు ఎదగాలి అనుకునేటువంటి ఉద్దేశం ఎంత గొప్పదో నీ చుట్టూ ఉండే వాళ్ళని ఒక్కొక్కసారి అంతగా కోల్పోవలసి వస్తుంది. అది నీ వలన వచ్చిన తప్పు కాకపోవచ్చు, కానీ జీవితంలో నువ్వు కోరుకునేటువంటి ఒక వరం వలన వచ్చేటువంటి ఇబ్బందులు. కానీ ప్రతి మనిషికి కూడా కష్టాలు సుఖాలు అనేవి సహజంగా ఉంటూ ఉంటాయి. చూడండి, మీరు కన్నీటికి రుచి అనేది ఏమైనా తెలుస్తుందా? ఎలా ఉంటుంది అని ఏమైనా తెలుస్తుందా? కళ్ళ కింద కారితే చప్పగా, అదే నాలుగుకి తగిలితే ఎంత ఉప్పగానో ఉంటాయి. ఇంకొంచెం చెంపల నిండా కారిపోతే చల్లగా అనిపిస్తాయి. కానీ అదే గుండెకి ఎంత బరువుగా ఉంటుంది, ఒక్క నిమిషం ఆలోచించండి.
ఆ మనిషి ఆ బాధ అనేది ఆ గుండెల్లో నుంచి వెయ్యి ఏనుగుల కలిగించేంత బాధగా అనిపిస్తుంది. దాన్ని మోయటం అనేది కూడా చాలా కష్టమేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇవన్నీ తెలియజేయటానికి కారణం ఏమిటంటే, నువ్వు ప్రమోషన్ తెచ్చుకోవాలి అన్నా, ఉద్యోగంలో స్థిరపడాలి అన్నా, ఇలాంటి వాటన్నింటి వలన నువ్వు కొన్ని కొన్నిటిని కోల్పోతూ ఉంటావు. వాటన్నిటికీ కూడా భయపడకుండా నువ్వు ఎప్పుడైతే నలుగురితో మంచి మార్గంలో మంచిని మాట్లాడుతూ ఉంటావో అప్పుడు సంతోషంగా జీవించగలుగుతావు అని తెలియచేస్తూ ఉన్నాను తల్లి. నువ్వు ఎంత ఎదిగినా కూడా ఎంత ఒదిగి ఉన్నట్లయితే సంతోషం అనేది నీ ఇంట ఎల్ల వేళలా ఉంటుంది. ఎప్పుడూ కూడా చీటికి మాటికి గొడవపడి అలగటం మనస్సుని చాలా బాధ పెడుతూ ఉంటుంది. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకుని నువ్వు స్వచ్ఛందంగా నీ మనసుతో మాట్లాడినట్లయితే ఆ సంతోషం అనేది ఎంతో బాగా ఉంటుంది. కాబట్టి నీకు ఈరోజు తెలియచేయబోయేటువంటి మంత్రం కూడా ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తూ ఉన్నాను. ఆ మంత్రాన్ని ఎన్నోసార్లు వినే ఉంటావు, ఎన్నోసార్లు మన వీడియోల్లో వచ్చే ఉంటుంది. కానీ ఈరోజు ఎందుకు ప్రత్యేకంగా అంటే, కొన్ని కొన్ని అమ్మవారికి ఇష్టమైనటువంటి ముఖ్యమైనటువంటి తిథులు, వారాలు, నక్షత్రాలు కలిగిన రోజుల్లో మనం జపించటం వలన ఆ అమ్మ యొక్క అనుగ్రహం అనేది నీకు తొందరగా కలుగుతూ ఉంటుంది. అందుకోసమనే మీకు ఒక్కొక్క రోజున ఒక్కొక్క మంత్రానికి ఉన్న విశిష్టత గురించి తెలియచేస్తూ ఉంటాము. అలాంటి రోజు ఈరోజు నీ కోసం వచ్చిందనే చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి మంచి రోజుల్లో కార్తీక మాసములో సోమవార దినాల్లో నీకు ఈ యొక్క మంత్రోపదేశం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అమ్మ అనుగ్రహం అనేది నీకు కలగటానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు బాధపడినటువంటి రోజుల్ని కూడా తలుచుకుంటూ నవ్వుకుంటాం. ఎందుకంటే ఆ రోజు అంత బాధపడ్డాము, కానీ ఈరోజు ఎంత సంతోషపడుతూ ఉన్నామో. అదే మరి కొన్నిసార్లు అతిగా నవ్వుకున్న రోజుల్ని కూడా చూసి బాధపడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ రోజు అంతగా నవ్వుకున్నా కూడా మన దగ్గర ఏమీ లేకపోయింది, ఏదో పక్క వాళ్ళు చెప్పారు, వాళ్ళు మాట్లాడుతుంటే మనం నవ్వేసుకున్నాము అనుకుంటాము. ఇలాంటి మంచి చెడులు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో సర్వసాధారణముగా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటినీ అధిగమించుకుంటూ నువ్వు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటం కోసం ప్రతి మనిషిని అవగాహన చేసుకుని ప్రతి దారిలో కూడా ముళ్ళబాట పూలబాట రెండూ ఉంటాయి. నువ్వు మంచి నడవడికతో నడిచినప్పుడే అవన్నీ నీకు చక్కని దా దారిలాగా చూపిస్తూ ఉంటాయి. అలాగే ఆ మంత్రం కూడా ఇప్పుడు చదివి వినిపించబోతూ ఉన్నాను. కేవలం మూడే మూడు అక్షరాలతో కలిగి ఉన్నటువంటి నర్పవి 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 అనే మంత్రాన్ని రాత్రిపూట నువ్వు నిద్రించే ముందుగా అమ్మవారిని మనసులో తలుచుకొని నీకు కావలసినది, నువ్వు కోరుకున్నది, నువ్వు అనుకుంటున్నటువంటిది జరగాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించి నిద్రకు ఉపక్రమించండి. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని కోరుకుందాం. All is well.